జై శ్రీరామ్. ఎట్లా ఉన్నారు? నేను మీ సరళ. కమ్మ కమ్మని కొబ్బరి ముట్టీలు చేసి చూపిస్తా. సన్నగా తరుక్కున్న కొబ్బరిని మిక్సీలో వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే మంచిగా దంగదు కనుక 2 సార్లు వేసుకోవచ్చు. కొంచెం కొబ్బరి ఎక్కువ ఉన్నప్పుడు నేను 2 సార్లు వేసుకున్నాను. అంత మొత్తం మిక్సీ అయిపోయింది. మిక్సీ అయిపోయినాక కొబ్బరిలో కొంచెం కారము, కొంచెం ఉప్పు, కొంచెం అల్లం వెల్లిపాయ, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, దీంట్లో శనగపిండి వేసుకోవాలి. శనగపిండి వేసుకుంటే ముద్ద మంచిగా ఇచ్చుకోదనమాట నూనెలో. కొంచెం కొత్తిమీర వేసుకొని మంచిగా కలగలుపుకొని మొత్తం కొంచెం గట్టిగా అయినప్పుడు కొంచెం తడి నీళ్ళు పెట్టుకోవాలి. పొడి పొడిగా ఉండకుండా కొంచెం ముద్దలాగా అవుతుంది నీళ్ళు వేసుకుంటే. ఇట్లా ముద్దలు కట్టుకోవచ్చు, రౌండ్గా కట్టుకోవచ్చు, మనము గారెల్లాగా వెడల్పు కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇట్లా చేస్తున్నాను. నూనె కడాయి పెట్టుకొని నూనె వేసుకొని నూనెలో ఎన్ని పడితే అన్ని చిన్న మంట మీద కాల్చుకోవాలి. ఎందుకంటే లావు లావుగా ఉన్నాయి కదా, లోపల ఉడకవు. చిన్న మంట మీద అయితే మంచిగా ఉడుకుతాయి. వేయంగానే కలపొద్దు, ఇచ్చుకోపోతాయి ముట్టీలు. మెల్లగా సిమ్ మీద కాలినాక మెల్లగా కలపాలి. ఒక్కసారి సెట్ అయినాయి అనుకో ఇంక ఇచ్చుకోపోవు అన్నమాట. అంటే శనగపిండి సరిగ్గా తడిపేటప్పుడే చూసుకోవాలి. కొంచెం శనగపిండి తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు. చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. ఇట్లా బాదం కలర్ వచ్చినాక సిమ్ మీదనే మొత్తం ఎప్పుడు పెద్దగా పెట్టొద్దు, అవి అయ్యే వరకు సిమ్ మీద పెట్టి తీసుకోవాలి. చారంచుకి, పప్పు చారంచుకి, రసంకి చాలా టేస్టీగా ఉంటాయి. నేను రెండో వాయి కూడా వేసుకుంటున్నాను. ఇంకా నా దగ్గర కొబ్బరి మసాలా చాలా ఉంది. మనము ఒక్కరోజే చేసుకోకుండా రేపు కూడా చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టుకొని వేడి వేడిగా. ఇవి చాయ్ తాగేటప్పుడు కానీ స్నాక్స్ లాగా కూడా బాగుంటాయి, హెల్త్కి కూడా మంచిది. కొబ్బరితో ఎన్నో చేయొచ్చు. నేను ఇంతకుముందు కొబ్బరి లడ్డూలు చేసినాను, నా ఛానల్లో ఉన్నాయి చూడండి. కొబ్బరి స్వీట్ చేయొచ్చు, కొబ్బరి ఇవి ముట్టీలు అంటాం మేము, కొబ్బరి చట్నీ చేసుకోవచ్చు, కొబ్బరి పొడి చేసుకోవచ్చు. కార్తీక మాసం కదా, నాన్ వెజ్ తినరు. నాన్ వెజ్ తిననప్పుడు ఇట్లాంటివి పప్పు చారు చేసుకుంటే చాలా బాగుంటాయి. పప్పుచారు కూడా ఒకసారి మీకు చూపిస్తాను, చాలా బాగుంటాయి. మీదనేమో కొంచెం క్రిస్పీగా, లోపల మెత్తగా ఉంటాయి. మేము ఈరోజు పప్పుచారు చేసుకున్నాము. వేడి వేడి అన్నము, వేడి వేడి అన్నంలోకి కొబ్బరి ముట్టీలు చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉన్నాయో ట్రై చేసి చెప్పండి టేస్ట్ ఎలా వచ్చినాయో. నాకైతే చాలా టేస్టీగా అనిపిస్తున్నాయి చూస్తుంటే, నాకు చాలా ఇష్టం. నోట్లో నీళ్ళు వస్తున్నాయి, మీకు కూడా వస్తున్నాయా? చాలా బాగుంటుందండి, ట్రై చేయండి.